ఏంది ఏంది ఏం చేస్తున్నావు అక్క?
ఇదా. హలో అండి, అందరు ఎలా ఉన్నారు?
హాయ్.
బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు అయితే ఫస్ట్ అందరికి హ్యాపీ సండే. మా ఇంట్లో వచ్చేసి సండే అంటే టిఫిన్ తింటుంటాం కదా పొద్దున్నే. మా చెల్లి వచ్చింది, మా బుడ్డాయన ఉన్నాడు కదా, మా బుడ్డాయన మళ్ళీ వచ్చాడు. మా చెల్లి వచ్చింది, ఆ పిల్ల వడలు గాలు తినాలి అనింది. సరే వడలు కాలిస్తే వడల్లోకి ఏం తింటామండి, ఏముండాలి చెప్పండి? చికెన్ ఉండాలి కదా, అందుకని చెప్పేసి చికెన్ కూడా అంత చికెన్ ఏంటది శార్వా పెట్టేసి వడలు కాలుస్తానండి. అది ఈరోజు మా టిఫిన్ వచ్చేసి చిల్లిగార, కోడి కూర చిల్లిగారే.
కోడి కూర చిల్లిగార ఏదో అంటారు కదా. Hi mummy,
hi మా, tea తాగుతారండమ్మా.
how are you? టీయా?
నువ్వు
నీళ్ళు చూడండి, అంతా నీళ్ళు, ఎర్ర నీళ్ళు.
నీళ్ళంటే ఒక ప్యాకెట్ తెచ్చుకుని 3 రోజులు వాడుకుంటాం. కొంచెం నీళ్ళు వేయాలి కదా.
ఇదండి మా అక్క. మా అక్క కప్పు చూసాడా?
హాయ్ చెప్పు.
గ్లాస్ చూసారు ఎంత ఉందో?
జిగ్గు చూడు, టీ జిగ్గు.
ఈ గ్లాస్ ఎంత ఉంది, ఆ కప్పు ఎంత ఉంది, ఈ కప్పు చూడండి ఆ సైజుకి.
ఈ కప్పు ఎంత ఉంది? ఆ కప్పు
దీంట్లోనే కలిపెట్టి దీంట్లోనే కలుపుకొచ్చి ముగ్గురం తాగుతున్నాం.
జిగ్గు
అవునా?
అదే అదే మా
హాయ్ చెప్పు అయితే.
హాయ్.
ఆ జిగ్గు జిగ్గు.
మా పాప చూడండి ఏం చేస్తుంది.
ఈ టీ ఎన్ని ఉన్నాయి చూడండి.
తాగేసింది,
లేదు పాపం తాగలేదులేండి. ఇగో మా అన్నీ అట్టే ఉన్నాయి, ఇంకా తాగలా, కొంచెం లాస్ట్
తాగేసింది. ఆ పిల్ల ఫాస్ట్గా తాగద్ది.
ఇక చూడు ఎన్ని ఉన్నాయి.
సరేలే, చూసాను చూసాను. ఇప్పుడు ఇదే అండి మా టిఫిన్ అయితే, వడలు, చికెన్ కర్రీ.
చికెన్ పొద్దునే టిఫిన్.
ఓకేనా?
మా చిత్తోడు చూడు ఏం చేస్తుంది మా పాప.
హలో చిత్తు, హాయ్.
తల్లి హాయ్.
బా ఈరోజు బ్రష్ చేస్తుంది మా పాప, తొందరగా లేచి. ఎప్పుడు లేట్గా లేస్తుంది, ఈరోజు తొందరగా లేచేస్తుంది. ఏదో ఉందో.
చికెన్ మా చెల్లిని చేయమని చెప్పానండి షేర్వా. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చికెన్ నేను చేస్తే తిన్నాం, దానివల్ల ఇబ్బంది నాకు. మా చెల్లి వెరైటీగా చేస్తుంది చూడండి, ఉడకబెడుతుంది, మళ్ళీ ఏదో చేస్తుంది. ఇప్పుడే కదా టీ తాగింది, కాఫీ పెట్టుకుంటుంది. ఇదిగోండి పాలు పెట్టుకొని బాగా చేస్తుంది అయితే చికెన్ వరకు. ఆ నీళ్ళన్నీ ఇంకిపోతాయా?
మొత్తం పోవాలి.
ఇదిగోండి ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసాను. ఇది కర్రీకి, ఇది వడలకి. పిండి కూడా నైట్ వేసేసుకున్నాను, మినపప్పు అది పొద్దున్నే మిక్సీకి వేసి పెట్టేసా. ఫస్ట్ ఏంటంటే కర్రీ అయిపోతే ఒక పొయ్యి మీద పెట్టేసి ఇంకో పొయ్యి మీద వడలు కాల్చేస్తా, అంటే వేడి వేడిగా తినాలి కదా. తమ్ముడు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నారయ్యా?
గేమ్ ఆడుతున్నావు.
గేమ్ ఆడుతున్నారా? భలే ఉంది ఆ గేమ్. నేను నైట్ ఆడాను రే, పాప ఎక్కించింది.
ఇది ఎట్టవే?
హాయ్ చెప్పు.
హాయ్.
నువ్వు చెప్పావులే తల్లి, బావ చెప్పలేదు. నువ్వు చెప్పులో చెప్పు. మా తెంపు నిద్రపోతున్నాడండి మా బుడ్డాయన. ఆయన మేము తెంపు అని పిలుచుకుంటాం ముద్దుగా.
తెంపు అని పిలవకూడదు, మళ్ళీ పిలిచేది కాక మళ్ళీ వీడియోలో కూడా చెప్తున్నాను నువ్వా?
తెంపు అని పిలవకూడదా? సరే అయితే మా బుడ్డాయన నిద్రపోతున్నాడు. వాడు నిద్రపోతున్నాడు కాబట్టి మా పనులు జరుగుతున్నాయి, లేదంటే పనులు కూడా జరగవు. అమ్మ వచ్చేసి ఆయనకి బుడ్డాయనకి నీళ్లు కాగబెడతా ఉంది. మా బుడ్డాయన బట్టలు చూసారు ఎట్టున్నాయో, చిన్ని డైరు, చిన్ని చొక్క, ఎంత బుజ్జితో చూసారా. ఇదైతే మరి అద్దోనం చూడండి ఎట్టుందో.
ఓయ్ హలో, ఓయ్ ఏం చేస్తున్నావులా? ఓయ్ చూడండి ఎలా కూర్చో ఉన్నాడు. మా అక్క ఏం చేస్తుందో చూపిస్తాను చూడండి. వడలేస్తుంది.
అది పాపకి ఆనియన్స్,
ఏయ్ పాపకండి ఇవి ఆనియన్స్ తిందు.
ఆనియన్స్ తిందాము.
ఇదిగోండి ఇది మాకు, ఇది మా పాపకి. అక్కడ చికెన్ రెడీ అవుతా ఉంది. హాయ్, ఎలా ఉన్నాయి
సూపర్.
చూడండి వడలు తింటుంది. ఎలా ఉన్నాయమ్మా? సూపర్, భలే ఉంది, భలే ఉంది వడ సూపర్, అసలు భలే ఉంది.
ఎట్టుందిరా? వడెట్టుంది? కూర
అక్క చూసారు ఏం చేస్తుందో? ఏం చేస్తున్నావు అక్క?
తింటున్నా.
వడలు తింటుంది, మా అక్క పెడుతుంది, పెద్ద అక్క తింటుంది. చూడండి వడలు చికెన్ బాగుందా?
ఒకరు పెడితే బాగా తినొచ్చు,
బాగుందా టేస్ట్?
మనమైతే తినలేం.
టేస్ట్ బాగుందా?
సూపర్.
హాయ్, తిను తిను.
వడలు చేసుకున్నాం, చికెన్ చేసుకున్నాం, తినేసాము. లేట్ అయింది, లేటుగా తిన్నాము. బుడ్డాయనతో టైం సరిపోయింది మాకు. వాడు నిద్ర కుప్పి తిన్నాం అనమాట. కానీ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయారండి బుడ్డాయన వాళ్ళు. ఎందుకు వెళ్ళారంటే రేపు చంద్రగ్రహణం.
రేపు వెళ్ళాల్సింది లెక్క ప్రకారము.
ఆహా, రేపైనా ఎల్లుండి ఆయన పంపించుండేవాళ్ళం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఆ పిల్ల ఏమంటే సోమవారం పోవాలని పట్టుబట్టింది. మరేమో సరే సోమవారం పోతుందిలే అనుకుంటే తీరా చూడబోతే ఏం జరిగిందంటే రేపు చంద్రగ్రహణం అంట.
చంద్రగ్రహణం రోజు చిన్నపిల్లలు బయటికి తీసుకెళ్ళకూడదంట చిన్న బిడ్డల్ని. అది భయం వేసింది. కానీ టైమింగ్స్ అన్నీ ఉన్నాయి, 11 నుంచి ఏదో 3 దాకే అన్నారు కదా. కానీ ఎందుకో భయం అనిపించింది, మనకు తెలియదు కదా టైం అన్నారు. కానీ కొంతమంది ఏం చెప్తున్నా, అది చంద్రగ్రహణం రోజు బయటికి రాకూడదు అంటున్నారు. టైం పాటించే వాళ్ళు అయితే టైం చెప్తారు కదా. అందుకని చెప్పేసి ఎందుకు వచ్చిన బాధలు అని చెప్పేసి ఇప్పుడే బయలుదేరేసింది. మళ్ళీ పొద్దుపోయి కూడా పోకూడదు కదా, సాయంత్రం పంపిస్తామన్నా.
టైం చూసారు కదా, 11:30 అయింది.
మళ్ళీ 12కి అలా కూడా కదలనీయకుండా వడలు తినేసి, ఇంక అన్నం కూడా తినలేదు, ఇంటికి వెళ్ళి వండుకుంటుందంట. వడలు తినేసాం ఫుల్గా అయితే అందరమే తినేసి బయలుదేరింది. ఇంకోటి వచ్చి రేపు కళ్ళేపు చల్లి కూడా ముగ్గు కూడా వేయకూడదంట
అంటున్నారు.
అంటా ఉన్నారు. ఎట్లా చేయలే, ముగ్గు అయిపోతే మాకు అసలు మనసు ఒప్పదు కళ్ళేపు చల్లినప్పుడు.
రేపు వద్దులే ఎందుకు,
ఎందుకు చెప్పినప్పుడు వినాలి కదా. కళ్ళేపు జల్లుకోవచ్చు అంట కానీ ముగ్గు వేయకూడదంట. ఇట్లా కొన్ని కొన్ని చాలా చెప్తున్నారు. పెద్దోళ్ళు అనుభవించే కదండి చెప్తారు. దాంట్లో 1, 2 అయినా మనం పాటించకపోతే ఎలా చెప్పండి. మా చెల్లి అనింది, అదేం కాదులే అని చెప్పి అనింది. వద్దమ్మా మళ్ళీ ఇబ్బంది కదా, చిన్న బాబు అయిపోయా. పెద్దోళ్ళం అంటే ఎలాగోలాగా తట్టుకుంటాం, చిన్న బాబు కదా, వద్దులే అమ్మా, 1, 2 అయినా వినాలి మనం, తప్పదు పెద్దోళ్ళు చెప్పింది. అది మీరు కూడా కొంచెం జాగ్రత్త పడండి. చిన్న పిల్లల్ని, చిన్న బిడ్డోళ్ళని లేదా ఇంత పిల్లలైనా సరే బయటికి పోనివ్వకుండా.
బయటికి పంపించకూడదు. 11 నుంచి 3 దాకా అంటున్నారు. కొంచెం ఆ టైంలో బయటికి పోకుండా ఉంటే ఏముంది, ఒక్కరోజు ఇంట్లో పెట్టేస్తే పోద్ది.
అదే అవును.
హాఫ్ డేనే కదా, కొంచెం జాగ్రత్తగా ఉంటే.
బయటకు పంపించు. ఇంకోటి ఏంటంటే రేపు హోలీ కూడా వచ్చింది.
అదే మేము కూడా ఒక ఈవెంట్ జరుగుద్ది, ఆ ఈవెంట్కి వెళ్దాం అనుకున్నాం మా పాప నేను.
పాపం పిల్లలు.
అంటే హోలీ వాళ్ళ స్కూల్లో చేస్తున్నారు, వాళ్ళ స్కూల్ తరపున అంతా ఈవెంట్లు చేస్తుంటారు, నెల్లూరులో బాగా జరుగుతూ ఉంటాయి. వెళ్దాం అనుకున్నాం, కానీ మా పాప నేను బయటికి వెళ్ళకూడదంట. మా పాప వెళ్ళకూడదన్నారు, ఇంకా నేను కూడా వెళ్ళను, నేను కూడా వెళ్ళట్లేదు.
పాప వెళ్ళకూడదు కదండి, పాప కూడా కొంచెం చిన్నదే కదా, అందువల్ల వద్దని చెప్పాం. పోకూడదు తల్లి, పోకూడదు తల్లి. ఇంకా అదండి విషయం అయితే. దానివల్ల అమ్మాయి అయితే ఇప్పుడే పంపించేసాం మా చెల్లెల్ని, ఇంతకు ముందే పోయింది. ఓకేనా? మీరు కూడా కొంచెం జాగ్రత్త పడు, కొంచెం కాదులేండి ఎక్కువే, ఎందుకంటే మనం వినాలి కదా. ఇప్పుడు జాగ్రత్త పడితే రేపు మనకేం బాధలు ఉండవు అనమాట. అందుకని చెప్పేసి ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి.
అంటే చంద్రగ్రహణం అని ఇంకోటి సైన్స్ పరంగా కూడా చెప్తారు, అంటే ఆ టైంలో బయటికి రాకూడదని. రెండింటి వల్ల ఏదో ఒకటి.
ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా రాకూడదండి, కడుపుతో ఉండే వాళ్ళు కూడా రాకూడదు బయటికి.
అవును
మెయిన్ వాళ్ళు చిన్న పిల్లలు రాకూడదు.
అవును, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్త పడాలి. బాయ్.
తల్లి బాయ్ బాయ్.